హలో అండి అందరికీ, ఈరోజు మా అమ్మాయి రవ్వ దోశ చేస్తుంది. ఎలా చేస్తుంది, మాకు ఈవినింగ్ టిఫిన్స్ అనమాట. ఇప్పుడు ఇప్పుడు అనుకున్నాము. రవ్వ దోశ చేస్తుంది, ఎలా కలుపుతుందో చూడండి. కమాన్ బేబీ, దబ దబ స్పీడ్ స్పీడ్గా చేసేయాలి.
1 cup suji,
దప్పున పోయి పోయి నవ్వినా వచ్చానా? 3/4 cup, 3/4 half cup కన్నా కొంచెం తక్కువ మైదా.
half cup maida,
Next rice flour.
3/4 cup,
So ఇదేంటి
3/4 cup,
3/4 ఒక కప్పు. ఇప్పుడు ఇది మొత్తం జల్లించాలి. ఈలోపు నెక్స్ట్ ఆప్షన్ చూసుకోసాను. నెక్స్ట్ గలగల గలగల పెరుగు ఎంత వేసాను? హాఫ్ కప్పు పెరుగు.
ఒక హాఫ్ కప్ పెరుగు.
ఇప్పుడు అందులో మాల్ మసాలాలు అన్నీ వేసేసి
బిర్యానీ చేస్తున్నాము.
వేసే. నెక్స్ట్ ఏంటి?
సో ఇదండి ఆల్రెడీ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ అండ్ కొత్తిమీర.
పచ్చిమిర్చి. ఎప్పుడు మా కెమెరా ఊగుతుంటుంది కానీ ఇప్పుడు ఊగుతలేదు. దాని సీక్రెట్ ఏంటంటే మేము గోడ తగిలిచ్చేస్తాం పవర్ని.
ఇందులోనే వేసుకోండి, సపరేట్ వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, ఎవరి టేస్ట్ వాళ్ళది.
ఆనియన్ పైనుంచి కూడా వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్
అండ్ దీంట్లోనే ఒక క్యారెట్ సన్నగా తురిమి పెట్టుకున్నాను మంచిగా.
సన్నగా కరంపడ. నెక్స్ట్
అండ్ ఆల్సో జీరా
జీలకర్ర, జీరా అంటే జీలకర్ర.
1 స్పూన్ ఇదండి.
నెక్స్ట్
And main most important salt ఇదండి.
ఈమె లేనిది ఎవరికి పని అవ్వదు. ఇప్పుడు దీన్నంతా ఇలా కలుపుకోవాలి.
మీరు దేన్నన్నా మంచిగా
చూసారా, మా 4 చేతులు పనిచేస్తున్నాయి, ఎందుకంటే కెమెరా పట్టుకోలేదు కాబట్టి.
స్పూన్తో వేసుకోండి, కానీ సాల్ట్ని మాత్రం చేత్తోనే వేసుకోండి.
అంటే బాగా షెఫ్లు ఉంటారు చూడు, వాళ్ళకి తెలుసు. మనం ఇళ్ళలో చేసేటోళ్ళకి ఈ స్పూన్లతో లెక్క తెలియదు. సో ఇదండి, ఇప్పుడు వాటర్ వేసుకుందాం. వేసాను వాటర్. ఇవి ఎన్ని దోశలు అవుతాయో, బొచ్చడు అవుతాయి దోశలు ఇందులో. చాలా సింపుల్గా అనమాట, ఎక్కువ కష్టపడకుండా. అదే పెరుగు బౌల్లోనే వాటర్ వేసి వేసుకోవడము. వెయ్యమ్మా, వెయ్యి వెయ్యి. 2 మినిట్స్ అయింది ఆల్రెడీ. 5 మినిట్స్లో దోశ అయిపోవాలి, ఇది మన టార్గెట్. వెయ్యి ఇంకా. సో ఇదండి, దీన్ని ఇలా దోశ పిండిలాగా కలుపుకోవాలి.
పల్చగానే ఉండాలి రవ్వ దోశకి,
ఎందుకంటే ఉప్మా రవ్వ కాబట్టి ఉబ్బిపోద్దాము, బెలూన్ ఉబ్బినట్టు ఉబ్బిద్ది.
ఉబ్బిద్ది.
అందుకని కొంచెం పలసగానే చేయాలి. మొత్తం కలిపాక చూపిస్తాను.
దీంట్లో సోడా అవన్నీ ఏమి వేసేది లేదండి, ఇంకా జస్ట్ ఇంతే ఇంగ్రీడియంట్స్ అయితే.
సో ఇదండి, ఇంత పలసగా కలుపుకోవాలి. ఇది ఒక్క 2 మినిట్స్ పక్కన పెట్టేసి ఈలోపు సన్నగా ఆనియన్ చాప్ చేసుకుందాం, ఎందుకంటే
పైన టాపింగ్కి
సో ఇదండి, ఇది ఒక 2 నిమిషాలు రెస్ట్.
సో ఇదండి పెనం పెట్టుకున్నాం, ఆనియన్ చాప్ చేసుకున్నాను. ఫస్ట్ ఏంటంటే కొంచెం ఆనియన్తో రుద్దుకుందాం, ఎందుకంటే అతుక్కోకుండా కొంచెం దోశ అన్నది మంచిగా పైకి వచ్చేస్తుంది ఇలా రుద్దుకుంటే.
అండ్ ఇంకోటి ఏంటంటే దోశకి కింద బాటమ్ మంచి కలర్ వస్తుంది అని మా అమ్మనే చెప్పింది.
సో ఇదండి మా దగ్గర వినాయకుడిని పెట్టింటే ఎప్పుడు హడావిడి హడావిడి చిన్న గ్లాస్తో ఇలా పోసుకుంటుండండి,
దోశ వేయద్దు, పోయాలి.
పోసుకోవాలి.
సో ఎస్, మా ఫస్ట్ దోశ
ఫస్ట్ మాది ఏంటంటే రవ్వ దోశ.
రవ్వ దోశ, రవ్వ దోశ.
సో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేద్దాం, ఎంబట తీయొద్దండి, కింద అతుక్కుపోతుంది. కాకపోతే హోల్స్ రాలేదు మావి, బొక్కలు బొక్కలు ఎక్స్పెక్ట్ చేయొద్దు, నెక్స్ట్ వస్తుంది అనమాట. ఇది ఉంది, కొంచెం ఆనియన్ వేస్తున్నాను.
క్యారెట్ ఆల్రెడీ అందులోనే వేసేసాం కాబట్టి పైన అలా టాపింగ్ ఆనియన్ వేసుకుంటే బాగుంటుంది. అండ్ దాంతోపాటు కొంచెం జీడిపప్పు వేస్తాం.
జీడిపప్పు ఇది ఎక్కడ తిన్నా అంటే నేను సికింద్రాబాద్లో అదేం హోటల్ ఉంటుంది. మా ఆయన ఎప్పుడు అక్కడికే తీసుకెళ్తుండే. ఒకప్పుడు పెళ్ళైన కొత్తలో అక్కడ ఈ దోశ ఆనియన్ ఏం దోశ ఇది, రవ్వ దోశ ఫలుదా
రవ్వ దోశ, ఫలూదా అండ్ ఆల్సో బాదం మిల్క్ బాగా ఫేమస్ అక్కడ.
బాగుంటుంది ఆడ. కరెక్ట్ 10 గంటలకు 11 గంటలకు బయలుదేరుతుంటే మేము ఒంటి గంట దాకా 12 ఒంటి గంట దాకా మంచిగా సికింద్రాబాద్, చార్మినార్ ఇవన్నీ ఒక రౌండ్ వేసి తాగేసి వస్తుంటాయి.
లాస్ట్కి అక్కడ
అవన్నీ మర్చిపోయినాను. అయితే పిల్ల పెరుగుతుంది, మావన్నీ సంతోషాలన్నీ పోయినాయి మా పిల్లతో పాటే.
చూసిరా
మా పాప చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే వెనక కూర్చోబెట్టుకోవడం ముందు కూర్చోబెట్టుకోవడం తీసుకెళ్ళాం. ఈ పిల్ల పెరుగుతుంటారికి అన్నీ బంద్ అయిపోయినాయి. సో ఇదండి, అది కాలింది అనుకో దానంతా అదే లేచి వస్తుంది. సో ఇదండి
మా ఫస్ట్ రవ్వ దోశ.
దోశ.
ఇది వన్ సైడే ఏమంటారు కాల్చుకోవాలన్నమాట.
రెండో సైడ్ కాలేదన్నమాట ఈమె. సో ఇప్పుడు నెక్స్ట్ వేద్దాం.
ఫస్ట్ రవ్వ దోశ.
మా ఆయన ఎన్ని వంకలు పెడతాడో మీరే చూడండి, మీకు చూపిస్తా. ఇలా వస్తుందా అలా వస్తుందా, బయట తిన్నది ఇలా లేదు అనేసి. మేమేమన్నా ఎక్స్పర్ట్స్ మా హోటల్లో ఉన్నట్టు ఉండడానికి? ఇంట్లో వాళ్ళం ట్రై చేయంగా ట్రై చేయంగా వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ దోశ అనమాట. టమాటా పచ్చడి వేసుకుంటా ఒక గిన్నెలో.
ఇట్లా జల్లాలన్నమాట. నాకేం మనసు ఒప్పుతలేదు అట్లా జల్లడానికి.
పైనుండి పోస్తే హోల్స్ వస్తాయి.
నాకు ఎందుకు అట్లా పోస్తే పడబోసినట్టు అన్న ఫీలింగ్ వస్తుంది. సరే, ఏముంది.
బట్ ఇక తప్పదు, కొన్ని రెసిపీస్కి కొన్ని చేయాలి. సో ఇవన్నీ సెకండ్ దోశ. సో దీనికి కూడా సేమ్ అంతే, ఆనియన్ అండ్ జీడిపప్పుతో టాపింగ్ చేసి అది కూడా మంచి ఫ్రై అయ్యేదాకా, క్రిస్పీగా క్రంచీగా వచ్చేదాకా పెట్టుకోండి.
నాకు ఆనియన్ ఇష్టం బాగా. అక్కడ దోశ ఉంటుంది, ఎంత పెద్ద దోశ ఉంటుంది అంటే పేపర్ లాగా ఉంటుంది.
అసలు సూపర్ క్రంచీ దోశ అదైతే.
దోశ అసలు ఒక్కటి తింటే కడుపు నిండిపోయేది. చాలా బాగుండేది దోశ. ఆ దోశ గురించే పోయేదాన్ని. అక్కడ దోశ ఒకటి, పూరి ఒకటి చాలా బాగుంటుంది, నాకు బాగా నచ్చుతుంది.
పూరి ఫేమస్ బాగా. అండ్ మా అమ్మకి ఇష్టమైన ఫలూదా విత్ దేంతోనంటే మంచి డ్రై ఫ్రూట్స్ వేసేస్తారు ఫలూదా.
దాంట్లో అవన్నీ వేసి
చియా సీడ్స్, బాదం అన్నీ వేసి ఫలూదా. నా ఫేవరెట్ బాదం milk with almonds, stuffed almonds ఉంటాయి అవి బాగుంటాయి. సో మంచి మంచి చల్ల చల్ల వర్షంలో వేడి వేడి రవ్వ దోశ మా నైట్ డిన్నర్. సో ఇవన్నీ మా సెకండ్ రవ్వ దోశ, ఇది కూడా అయిపోయింది.
ఇదండి.
చూసారా ఎంత బాగా వచ్చిందో? ఫస్ట్ టైం చేసినా బాగా వచ్చింది.
సెకండ్ టైం చేసినాం కొంచెం పర్లేదు, థర్డ్ టైంకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఏదైనా నేర్చుకోంగా నేర్చుకోంగా వస్తుందని అర్థం.
సో అందుకే quotation man make practice makes man perfect అని అంటారు. దోశ అమ్మ దోశ పాట పాడాలి.
ఇదండి అయిపోయింది. ఇలా అంటే ఫస్ట్ది కొంచెం మందం వచ్చింది, రెండోది కొంచెం పర్లేదు, మూడోది కరెక్ట్ వచ్చింది. సో ఇదండి, అంటే నేర్చుకునేటప్పుడు ఫస్ట్ది కొంచెం అట్లా, రెండోది పర్లేదు, మూడో దానికి సక్సెస్ అయిద్దని అర్థం.
జాగ్రత్తగా.
ఇది ఏంటంటే చాలా స్లోగా కాల్చుకోవాలి, రవ్వ కాబట్టి చాలా స్లోగా కాల్చుకోవాలి.
సో ఫస్ట్ రాలేదు, ఫస్ట్ రాలేదని పక్కన పడేయకండి, ట్రై చేయండి. రెండు దోశలు వేస్ట్ అయినా వస్తాయి.
మూడోది కంపల్సరీ వస్తుంది. పాడవ్వలేదు మాది, కొంచెం బొద్దుగా వచ్చింది అంతే, మొద్దుగా బొద్దుగా వచ్చింది.
చప్పి దోశ.
సేమ్ మేము కూడా దోశలా అని అంటాం కాబట్టి మాలాగా వచ్చింది. నా కూతురు పక్క నుంచి నవ్వుతుంది. అవును, నిజం ఒప్పుకుంటే తప్పేముంది.